మీ డబ్బు మీ హక్కు కార్యక్రమాన్ని అర్హులైన వారందరూ సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. క్లెయిమ్ చేసుకుని ఆర్థికపరమైన ఆస్తుల కోసం మీ డబ్బు మీ హక్కు ప్రత్యేక కార్యక్రమాన్ని ఆర్బీఐ ఆదేశాల మేరకు జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో మంగళవారం నిర్వహించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలోని ఆర్థిక సేవల విభాగం ఆదేశానికి అనుగుణముగా మీ డబ్బు మీ హక్కు అనే ఇతివృత్తంలో క్లెయిమ్ చేసుకుని ఆర్థికపరమైన ఆస్తుల సమస్యలను పరిష్కరించేందుకు కార్యక్రమాన్ని ప్రారంభించారని గుర్తు చేశారు. మెదక్ జిల్లాలో ఒక లక్ష అరవై ఐదు వేల యాభై మూడు అకౌంట్లు ఇరవై ఒకటి వేల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయన్నారు. బ్యాంకు పొదుపు, షేర్లు, డివిడెండ్లు, మ్యూచువల్ ఫండ్స్, బీమా తదితర క్లెయిమ్స్ చేసుకునేందుకు వీలు కల్పించాలన్న లక్ష్యంతో దీనిని చేపట్టారని వివరించారు. తమ కుటుంబ సభ్యులు, బంధువులు, సమీప ప్రజలకు తెలియచేయాలని వివరించారు. క్లెయిమ్ చేసుకొని ఆర్థికపరమైన ఆస్తుల వాస్తవ యజమానులు వాటిని పొందేందుకు బ్యాంకు శాఖ, బీమా సంస్థ, మ్యూచువల్ ఫండ్ సంస్థ, శిబిరంలోని స్టాక్ బ్రోకరేజీ సంస్థ, ఆన్లైన్ ద్వారా స్టాక్ బ్రోకర్లతో దేనినైనా సంప్రదించి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తమ వివరాలు అందించి డబ్బులు పొందాలని పిలుపునిచ్చారు. ఖచ్చితంగా నామినీ వివరాలు ఆర్థికపరమైన లావాదేవీలో పెట్టాలని, అడ్రస్ మారితే బ్యాంక్ అధికారులకు తెలియచేయాలని సూచించారు. బ్యాంకులో పది సంవత్సరాలకు పైగా క్లెయిమ్ చేసుకుని డిపాజిట్లు వివరాలు R B I Udyam website Udyam dot R B I dot O R G dot in ద్వారా పొందవచ్చునని తెలిపారు. వివిధ బ్యాంకులలో ఉన్న ఖాతాదారులకు ఈరోజు ఎస్బీఐ నుంచి రెండు పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయల, యూనియన్ బ్యాంక్ ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలు పత్రాలు అందించారు. కార్యక్రమంలో R B I regional director Chinmay Kumar, D G M S B I A O Bhuvaneswari Gopalakrishnan, D G M S B I Neelakshi Singh, A G M S L C Srihari, A G M U B I Srinivas, S B I R M Maruti, lead bank manager Bapuji తదితరులు పాల్గొన్నారు. దృశ్యం న్యూస్ ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
వచ్చి మళ్ళీ నన్ను కట్టమంటారేమో అని కూడా వాళ్ళు చాలా మంది కూడా అది ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు తెలుసుకోవడానికి కూడా ముందుకు రారు. సో ఇటువంటి అన్ని కూడా మనకి చాలా reasons, many number of reasons ఉండొచ్చు. సో దానివల్ల అది మొత్తం కూడా అమౌంట్స్ అంతా కూడా అక్కడ అన్క్లెయిమ్డ్ అమౌంట్స్ లా కూడా మనకి ఉండిపోవడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే బ్యాంకర్స్ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. సో బ్యాంకర్స్ ఎప్పుడైనా కానీ బ్యాంకింగ్ ఇండస్ట్రీ కంప్లీట్ లో కూడా so money transactions, so money rotation మీద బ్యాంకింగ్ ఇండస్ట్రీ మొత్తం కూడా ఆధారపడి ఉంటుంది. సో ఈవెన్ మనం ఫైనాన్షియల్ గా చూసుకున్నా కానీ సో ఎకనామిక్ ప్రోగ్రెస్ కావాలంటే మార్కెట్ మనీ రొటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం బ్యాంకింగ్ ఇండస్ట్రీ నుంచి తీసుకొని మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, రిజర్వ్ బ్యాంక్ కానీ రెపో రేట్స్ అంతా కూడా తగ్గిస్తా ఉన్నంటే మార్కెట్ లో లిక్విడిటీ పెంచడానికి రెపో రేట్స్ అన్ని కూడా మనం తగ్గిస్తా ఉన్నాం. సో లాస్ట్ సెకండ్ క్వార్టర్ లో చూస్తే కూడా మనకి ఎవరికి ఎక్స్పెక్ట్ చేయలేనంత గ్రోత్ రేట్ ఇండియాకి గ్రోత్ రేట్ మనం సాధించడం జరిగింది. చాలా మంది కూడా అన్క్లెయిమ్డ్ అకౌంట్స్, సో వాటి గురించి కూడా మర్చిపోయి ఉంటారు చాలా మంది. So different types of scenarios మనకి అరైజ్ కావచ్చు. సో ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఉంటారు. సో స్టూడెంట్స్ చాలా మటుకు కూడా వాళ్ళు సో డిగ్రీ చదివేటప్పుడు లేకపోతే ఇంటర్మీడియట్ చదివేటప్పుడు సో అక్కడ ఉన్న స్కాలర్షిప్స్ కి వాటికి వీటికి కూడా వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేసి ఉండొచ్చు. నార్మల్గా మనకి ఏమి సినారియో ఉంటుంది అంటే సో ఇమీడియట్ గా స్కాలర్షిప్స్ రావు. సో ఒక వన్ ఇయర్ తర్వాత సో ఒక టూ ఇయర్స్ తర్వాత ఎప్పుడో ఒకసారి స్కాలర్షిప్స్ వస్తాయి. అప్పటికి వాళ్ళు ఆ బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్ కూడా షిఫ్ట్ అయిపోయి ఉంటారు. సో అకౌంట్ మోస్ట్లీ ఆ స్కాలర్షిప్ ఎక్కడైతే వాళ్ళకి కాలేజ్ ఉంటుందో సో దాంట్లో ఓపెన్ చేసి ఉంటారు. సో దాని గురించి వాళ్ళు మళ్ళీ మర్చిపోయి ఉంటారు. సో అటువంటి కూడా మనకి స్టూడెంట్స్ సైడ్ నుంచి కూడా చాలా మటుకు కూడా అన్క్లెయిమ్డ్ అకౌంట్స్ ఉండొచ్చు. సో అదే విధంగా మనం చూస్తా ఉంటే ఫార్మర్స్ ది కూడా సో చాలా మటుకు మనకి ఫార్మర్ రిలేటెడ్ స్కీమ్స్ అన్నింటిలో కూడా ఇప్పుడు ఇంతకు ముందులా లేదు, అన్ని కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్స్ కిందనే అన్ని స్కీమ్స్ కూడా మనకి ఉంటాయి. సో సబ్సిడీస్ ఏ విధమైన ఎక్విప్మెంట్స్ కి సబ్సిడీస్ కానివ్వండి, హార్టికల్చర్ సబ్సిడీస్ కానివ్వండి, సో అదర్ ఫర్టిలైజర్ సబ్సిడీస్ కానివ్వండి, మొత్తం కూడా వాళ్ళకి డైరెక్ట్ అకౌంట్ లో పడుతూ ఉంటాయి.
వీడియో తర్వాత మనం మీటింగ్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఈ వీడియోని సాక్షాత్తు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ వాళ్ళు తయారు చేసి తెలుగులో చక్కగా అనువదించి మనకి ఈ వీడియోని పంపించున్నారు. ఒక్కసారి ఈ వీడియోని చూస్తే మనకు మనం ఇక్కడ ఎందుకు వచ్చాము అన్న విషయం మనకు అర్థమైపోతుంది. యా, వీడియో అండి, ఓట్ వీడియో.